Hi guys, welcome back to NikSaru's creation. నేను ఇవాళ తాతమ్మల కాలం నాటి పెసరబద్దల రొట్టె ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను అనమాట. దానికోసం మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, నైట్ది మార్నింగ్ కానీ మార్నింగ్ది నైట్ది కానీ ఎప్పుడైనా పర్వాలేదు. ఇలా మిగిలిపోయిన అన్నంతో ఇది వేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్. నేను ఒక ఇద్దరికి అంటే ఒక రెండు రొట్టెలకి ఎంతెంత పిండి కలుపుకోవాలో చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇలా ఒక బౌల్ రైస్ అయితే అయింది. అందులో నీట్గా కడిగి పెట్టుకున్న పెసరబద్దలు ఒక టూ స్పూన్స్ పెసరబద్దలు వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ సాల్ట్ అయితే వేస్తున్నాను. తర్వాత టేస్ట్ చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒక స్మాల్ బౌల్ పెరుగు అనమాట. మింగడితో వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈ అన్నిటిని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలన్నమాట. కొంచెం స్మాష్ లాగా చేసుకోవాలి రైస్ అన్నది మొత్తం. మనం వన్ బౌల్ రైస్ తీసుకున్నాం కదా, సేమ్ అదే బౌల్తో టూ బౌల్స్ రైస్ ఫ్లోర్ వేసుకోవాలన్నమాట. మనకి కలుపుకుంటుంటేనే తెలిసిపోతుంది ఎంత రైస్ పడుతుంది అని చెప్పి. కొంచెం కొంచెం కలుపుకుంటూ వేసుకోవాలి. కొంచెం పడుతుంది బియ్యం పిండి. ఇది ఈవినింగ్ స్నాక్స్ లాగాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా అలా వేసుకోవచ్చు అనమాట. మా రిలేటివ్స్ అందరూ బాగా చేసుకుంటారు ఇది. ఈ విధంగా పిండి అన్నది ముద్ద అన్నది ఈ విధంగా రావాలన్నమాట.
ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దీన్ని.
ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అయిపోయింది. చూ ఇప్పుడు మనం రొట్టెని అయితే కాల్చుకుందాం. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులో వేసుకుని దీన్ని మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ప్యానం వేడి చేసుకుందాం. పానం అయితే వేడెక్కిపోయిందనమాట. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాం దీని మీద. ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఎక్కువ తీసుకోకూడదు, ఇంత ముద్ద అనమాట. తీసుకొని ఇది ఈ విధంగా పలుచగా, కావాలంటే నీళ్ళు తడి చేసుకోవచ్చు చేతికి అంటుకోకుండా. మరి ఎక్కువ మందం ఉండకూడదు అనమాట. ఒక ఫైవ్ రూపీస్ కాయిన్ అంత మందంతో దీన్ని ఈ విధంగా ఒత్తేసుకోవాలి. చపాతీ కన్నా కొంచెం లావుగా.
ఊతప్ప టైప్లో ఈ విధంగా మొత్తం ఒత్తుకొని మీడియం ఫ్లేమ్లో దీన్ని కాల్చుకోవాలన్నమాట. ఆల్రెడీ ఆయిల్ వేసుకున్నాం కదా, ఈ సైడ్కి వేసుకొని లో ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సెకండ్ సైడ్కి టర్న్ చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై అవ్వాలన్నమాట. దీని తర్వాత కొంచెం మధ్యలో గరిటతో ఇలా చిన్నగా కటింగ్ లాగా కట్ చేసి అందులో కొంచెం ఆయిల్, మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ ఇట్లా చుట్టూ వేసుకుని మళ్ళీ లో ఫ్లేమ్లో సెకండ్ సైడ్ కూడా అలాగే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు దీన్ని కాల్చుకోవాలన్నమాట. చూసుకుందాము సెకండ్ సైడ్ ఏగిందేమో. చూడండి, ఈ విధంగా సెకండ్ సైడ్ కూడా ఏగిపోయిందనమాట. ఇప్పుడు గ్యాస్ అన్నది ఆఫ్ చేసేసుకుందాము. సర్వింగ్ ప్లేట్లో తీసుకుని చూపిస్తాను నేను. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను, సర్వింగ్ ప్లేట్లో తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని దీన్ని మింగడితో సర్వ్ చేసుకోవాలన్నమాట. మింగడితో తింటే ఈ రొట్టి చాలా బాగుంటుంది అనమాట, పెసరబద్దల రొట్టి. దీనికి ఎలాంటి చట్నీ ఎలాంటి ఏం అవసరం లేదు. ఉత్తి మన పెరుగు మీద మింగడి ఉంటుంది కదా, దాంతో చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఎమ్మి ఎమ్మి తాతమ్మల కాలం నాటి పెసరబద్దల రొట్టి మీరు కూడా తయారు చేసుకుని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you guys.